C T V.
Kagaznagar S P M paper mill కాలుష్యంతో ఇబ్బందులు పడుతున్నామని మిల్లు పరిసర ప్రాంతాల కాలనీవాసులు ఎస్పీఎం గేట్ ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు కాలనీవాసులు మాట్లాడుతూ ఎస్పీఎం నుండి వెలువడే కాలుష్యంతో చిన్నారులు, కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. అనంతరం జీఎంకు వినతి పత్రం అందజేశారు. కాలనీవాసులు నిరసన చేసిన విషయం తెలుసుకున్న తహసీల్దార్ కిరణ్ కుమార్, కమిషనర్ అంజయ్య సంఘటన స్థలాన్ని చేరుకుని కాలుష్య తీవ్రతపై వాకాబు చేశారు.
रेडी अच्छा आ रहा नहीं तो इसमें निकाल।
हाँ, क्या जल रहे तब सुबह लेते।
ఈరోజు పద్దెనిమిది వార్డు తరపు నుంచి ఎస్పీఎం జిఎం గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఎందుకంటే విషేతమైన పొగ వల్ల వాడ వాడ ఉన్న వాడలో ఉన్న పిల్లలకు, వాడలో ఉన్న పెద్దలకు బాగా ఇబ్బంది అవుతుంది. ముసలోళ్ళు వెంటనే ఆ పొగ వల్ల చక్కరొచ్చి కింద పడతాళ్ళు. పిల్లగాళ్ళు నీళ్ళు నీళ్ళు అని వాళ్ళు నీళ్ళు పది నిమిషాలకు ఒకసారి నీళ్ళు అడుగుతాళ్ళు.
आप पूछ लो क्या भी रहता उनको पूछ, उन्होंने भी बोल रहे जो ड्यूटी वाले भी क्या बोल रहे मालूम, ड्यूटी वाले भी क्या बोल रहे मालूम, हम क्या करना साहब, हमारे को भी प्रॉब्लम हो रहा बोल रहे, उतना प्रॉब्लम हो रहा था।
एक मिनट मैं यहाँ बैठ के फोन मैं बैठ कर मैं फोन करके मैं फोन करके मैं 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 उधर को था
छोटे छोटे बच्चे हैं, स्कूल गए तो स्कूल से आए तो बोल रहे हैं हम स्कूल से आए जब ऐसा हो रहा बोल के फोन में बात करें तो आधे घंटे में हो जाता बोले, फिर गए बाद वही हुआ
आधा घंटे में हो जाता बोले।
नहीं साहब रुका है, फोन करके कुछ देर रुका है, फिर बाद में क्या हुआ साहब आप उन्होंने लंच को चले गए रखा है, उसके बाद फिर के चालू हो गया साहब।
साहब।
उन्होंने जैसा हम उनको फोन कर रहे करने से घंटा दो घंटे के बाद फिर चालू हो गया। साहब उधर फोन कर रहे, हम साहब को फोन कर रहे, ऐसा हो रहा था।
और घर में सो कोई भी लेडीज है मास्क के ना ऐसा लगा लेके चल रहे, मास्क
साहब का प्रॉब्लम नहीं है उनका भी।
फैन फैन पूरा खींच रहा,
या ऐसा बंद है, फैना तो चला रहे नहीं समझो साहब, फैना तो चल रहे नहीं, फैना बंद कर दे रहे, धुआं आते ही काम करे हुए ऐसा मास्क के लिए ऐसा लगा के काम कर रहे, उतना प्रॉब्लम हो रहा था।
बंद कर दे गर्मी।
ये ऐसा होना गलत है।
ये
मैं इमीडिएट एक्शन लेके मैं करना नहीं होता।
అన్నా ఇటు చూడు సార్, ఇటు అన్నా ఇటు చూడు అన్నా.
नहीं नहीं कल भी आया, कल भी आया, कल भी आके कंप्लीट करके गए।
ఇప్పటిదాకా ఇటువంటి పైన ఈ వాసన రాలేదు సార్. ఇది ఫస్ట్
అంతా ఫాగు మొత్తం కిందికి.
भैया
आगे जल रहे साहब, आगे आप पूरे जल रहे।
देखेंगे साहब, देखेंगे देखेंगे ना साहब, देखेंगे।
सुबह बारिश गिरा जब
हाँ हाँ जब जब इससे पहले, हाँ जब
छह बजे बारिश गिरा है।
बारिश के बाद सर, बारिश कम होगा उसके बाद।
हाँ कम पानी नहीं गिर रहा था।
రమేశ్రావు.
ఏమన్నారు మరి వాళ్ళు?
ఈ మొత్తం ఈ రెండు మూడు రోజులు చేస్తాం సార్ అని చెప్పేసి.
అంటే ఇప్పుడు రోజు రిలీజ్ చేస్తారా?
అవును సార్.
రోజు వస్తుంది కదా సార్, రోజు వస్తుంది,
ఆ? ఆ, వారానికి రెండు రోజులు.
వాళ్ళు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ మా వాడ నుంచి కనీసం ఒక ఒక ఇరవై ఆరు మంది ఉన్నారు.
జీరో ఎఫెక్ట్తోనే వేరే
कांप्लेंट तो लिख के दे दो सर, कलेक्टर साहब।
దాన్ని ఏం చేస్తాం మరి? ఇంకా పైకి పోయేటట్టు చేస్తుందా?
బాగా
ఏ చేస్తాడు ఏమన్నా ఒకటి చేస్తాడు కానీ దాని సొల్యూషన్ ఏది దానికి?
ఈ వాసనకు, ఈ పొగకు కళ్ళు మంటలు మండుతున్నాయి, శ్వాస ఆడతలేదు, గొంతు మంట, ముక్కులు మంటగా పిల్లలు స్కూల్కి వచ్చి ఏడుస్తాండ్రు. ఆ? ఆ? ఏంది మరి, ఏం సంగతి ఇట్లా? ఆ? ఆ ముసలోళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి.
ముసలోళ్ళకి అంత వయసు వాళ్ళు వయసు వాళ్ళు ఎట్లుంటారు వాళ్ళు?
ఆ? ఏంటన్నా కిరాయి ఇంత స్మెల్ మేము ఎప్పుడు ఇట్లా భరించలేము. ఆ?
పేపర్ మిల్లు అది మా పొగ బాగా ఇది వస్తుంది మాకు గ్యాస్ మొత్తం మొత్తం పొగనేస్తుంది మాకు. ఇళ్ళల్లో కూడా లోపలికి కూడా పొగనేస్తుంది. కళ్ళు మండుడు, మంటలు లేసుడు, కడుపులో గ్యాస్ ఇది ఇదైతుంది. తిన్న అన్నం తిన్నది అరుగుతలేదు మాకు.
C T V.